పరిస్థితి కొంత ఉంటుంది. విద్యార్థులు కొంత సమయం సంయమనం అయితే పాటించాల్సి ఉంటుంది. మహిళలకు కుటుంబ సమస్యలు అయితే తప్పవు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోష నివారణ కొరకు కాఫీ రంగు దుస్తులను దానం చేసి దత్తాత్రేయ పూజలు చేయటం అనేది మంచిది. ఈరోజు ఆర్థిక పరిస్థితుల్లో కూడా మరి మెరుగుదల రావడానికి ప్రయత్నాలు చేయాలి. దాన ధర్మాలు చేయాలి. ఆలోచనలు కొన్ని నిలకడగా ఉండవు. మిత్రులతోటి కలహాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. శారీరక రుగ్మతలు కూడా ఉంటాయి. వ్యాపారాలు అంతగా లాభించవు. ఉద్యోగ వర్గాలకు మరింత పనిభారం పెరిగిపోతుంది. వైద్యులు, చిత్ర పరిశ్రమ వారు విదేశీ పర్యటనలు రద్దు చేసుకుంటారు. విద్యార్థులకు కొన్ని అవకాశాలు చేజారే అవకాశాలు ఉన్నాయి. మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా ఉంటాయి. ఇటువంటి వారు మాత్రం కాఫీ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలు పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకోగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు కూడా సంతృప్తిని కలిగిస్తాయి. మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా ఉంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. దేవాలయాలను సందర్శించండి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార లావాదేవీలలో పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు ఉంటాయి. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలకైతే చిక్కులు ఉంటాయి. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. మహిళలకు అరుదైన సన్మానాలు కొంతమందికి దక్కుతాయి. మరి మహా ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం గ్రహ నక్షత్రాలను బట్టి పరిస్థితులు మారుతూ ఉంటాయి. దోష నివారణ చర్యలు చేపట్టడం వల్ల పరిస్థితులను అదుపులో రావడం అనేది జరుగుతుంది. ఎరుపు రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించడం వల్ల ఇటువంటి వారికి మేలు కలుగుతుంది. ఈ రాశి వారు మాత్రం కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకుంటారు. సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వర్గాలకు సంతోషదాయకమైన సమాచారం ఉంటుంది. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు ఖరారవుతాయి. విద్యార్థులకు లక్ష్యాలు సాధిస్తారు. మహిళలకు శుభవర్తమానాలు ఉంటాయి. ఇటువంటి వారు మాత్రం పసుపు రంగు దుస్తులను లేదా వస్తువులను దానం చేసి కనకధార స్తోత్రాలు పఠించటం ఉత్తమమైన పరిహారము. కుటుంబంలో చికాకులు ఉన్నా కూడా తొలగించబడతాయి. ముందుకు సాగడానికి అన్ని అవకాశాలు లభిస్తాయి. ఆటంకాలు తొలగించబడతాయి. ఇంటా బయట ఉన్న ఒత్తిళ్లు కూడా తొలగించబడడం సారి మరి సాధ్యమవుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య అరవై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.